జాతకంలో అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటేనే జీవితం సాఫీగా సాగుతోంది. ఏ గ్రహమైనా ఒడిదుడుకులను ఎదుర్కొంటే దాని ప్రభావం జీవితంపై తీవ్రమైన ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా బుధగ్రహం అనుకూలంగా లేకుంటే బుద్ధి, వ్యాపారం, విద్య, వాణిజ్యం, లావాదేవీల వంటి రంగాలపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. నిర్ణయాలలో గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు అస్పష్టంగా ఉంటాయి. చదువు పట్ల శ్రద్ధ తగ్గిపోతుంది. పరీక్షల్లో విఫలమవుతూ ఉంటారు. తెలివితేటలు క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. మాటల్లో తప్పులు దొర్లుతూ ఉంటాయి. అపార్థాలకు తావుంటుంది. సంబంధాల్లో విభేదాలు కలుగుతాయి. వ్యాపారంలో నష్టాలు తప్పకపోవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో మోసాలు జరుగుతాయి. బుధుడి అనుగ్రహం లేకుంటే నాడీ సంబంధిత సమస్యలు ఉత్పన్నమవుతాయి. మతిమరుపుతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. చర్మ సంబంధిత వ్యాధులతో సతమతమవుతారు. బుధగ్రహ దోషాలను నివారించాలంటే ప్రతిరోజు ఓం భ్రాం భ్రీం బ్రౌం సం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. బుధవారం రోజున ఉపవాసం ఉంటూ పచ్చి మొక్కజొన్నను, పచ్చి కూరగాయలను దానం చేయాలి. బుధవారం రోజున పచ్చని దుస్తులను ధరించాలి. బుధవారం రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. వీలైనంత వరకు చదువుపై దృష్టి పెట్టాలి. ఏ విషయంపైనైనా సరే స్పష్టంగా మాట్లాడడం నేర్చుకోవాలి.